గాను నేడు శివుని కళ్యాణమనుచు పెళ్లి వారి ఇంట పసుపు దంచరే. శ్రీకరమ్ముగాను నేడు శివుని కళ్యాణమనుచు పెళ్లి వారి ఇంట పసుపు దంచరే. బాలరావే గౌరి రావే సౌభాగ్య విద్య రావే ఇష్టదైవత వచ్చి భాగ్యమీయవే సౌభాగ్యమీయవే. బాలరావే గౌరి రావే సౌభాగ్య విద్య రావే ఇష్టదైవత వచ్చి భాగ్యమీయవే సౌభాగ్యమీయవే. ముదితలందరూ గూడి ముదము తోడ పాట పాడి పెండ్లి వేడుకల పసుపు దంచరే. ముదితలందరూ గూడి ముదము తోడ పాట పాడి పెండ్లి వేడుకల పసుపు దంచరే. శ్రీకరమ్ముగాను నేడు శివుని కళ్యాణమనుచు పెళ్లి వారి ఇంట పసుపు దంచరే. రోలుకి రోకలికి పసుపు కొమ్ములు కట్టి పూలమాలలతో అలంకరించరే. రోలుకి రోకలికి పసుపు కొమ్ములు కట్టి పూలమాలలతో అలంకరించరే. పడతులందరూ రోల పసుపు కొమ్ములు పోసి సువ్వియనుచు పాట పాడి పసుపు దంచరే. పడతులందరూ రోల పసుపు కొమ్ములు పోసి సువ్వియనుచు పాట పాడి పసుపు దంచరే. శ్రీకరమ్ముగాను నేడు శివుని కళ్యాణమనుచు పెళ్లి వారి ఇంట పసుపు దంచరే. పసుపు రాసి బొట్టు పెట్టి ఫలపుష్పమిడియమిచ్చి పడతులందరినీ సత్కరించరే. పసుపు రాసి బొట్టు పెట్టి ఫలపుష్పమిడియమిచ్చి పడతులందరినీ సత్కరించరే. తరతరాల వేదమాత పెరటిలోని తులసి మాత ఆయురారోగ్యమిచ్చి దీవించరే. తరతరాల వేదమాత పెరటిలోని తులసి మాత ఆయురారోగ్యమిచ్చి దీవించరే. శ్రీకరమ్ముగాను నేడు శివుని కళ్యాణమనుచు పెళ్లి వారి ఇంట పసుపు దంచరే. సోమయాజి సోమిదేవి నిత్యము సేవించునట్టి యజ్ఞ పురుషుడొచ్చి యజ్ఞ ఫలము నీయరే.
సోమయాజి సోమిదేవి నిత్యము సేవించునట్టి యజ్ఞ పురుషుడొచ్చి యజ్ఞ ఫలము నీయరే. తరతరాల వంశవృద్ధి ఫలము నీయరే. తరతరాల వంశవృద్ధి ఫలము నీయరే. శ్రీకరమ్ముగాను నేడు శివుని కళ్యాణమనుచు పెళ్లివారి ఇంట పసుపు దంచరే. పెళ్లివారి ఇంట పసుపు దంచరే. పెళ్లివారి ఇంట పసుపు దంచరే.